హాయ్ అండి, ఈరోజు ఆఖరి రోజు అండి. వారాహి నవరాత్రుల్లో ఆఖరి రోజు ఈరోజు. రేపు ఉదయంతో ఇంకా వారాహి నవరాత్రులు పూర్తవుతాయండి. ఈరోజు శుక్రవారం కాబట్టి ఉద్వాసన రేపు చెప్పుకుంటున్నానండి. ఈరోజు ఇదిగోండి పూజ అయితే ఇలా చక్కగా అయితే చేసుకున్నానండి. ఇదిగోండి కందదీపం, ఈరోజు ఇంకో కొత్త కందదీపం పెట్టానండి. కంద ఇంకోటి దొరికింది చక్కగా చిన్నది, ఇంకోటి తీసి తెచ్చుకున్నాను. ఇదిగోండి ఈరోజు ప్రసాదాలు పానకం, శనగలు, పాయసం, పులిహోర, ఇంకా దానిమ్మ గింజలండి. ఇదిగోండి అమ్మవారికి ఇలాగా చీర, జాకెట్టు, తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు ఇలా అయితే అమ్మవారికి పెట్టానండి. అమ్మవారి పేరు చెప్పి ఎవరికైనా ఒకరికైతే పెడతానండి. ఇదండి ఈరోజు నేను పూజ అయితే ఇలా చక్కగా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈరోజు లాస్ట్ రోజు అని చాలా బాధగా ఉందండి. కానీ అమ్మవారి దయ ఎప్పుడూ ఇలా అందరితో ఉండాలని కోరుకుంటున్నాను. ఒకరు కమెంట్ చేశారండి నాకు 2 సంవత్సరాలు అయిందమ్మా పెళ్ళయి, పిల్లలు లేరు, అమ్మవారిని కోరుకోండి అని. నేను ఈ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ ఇయర్ వారాహి నవరాత్రులు వచ్చేసరికి ఆమెకి చక్కటి బిడ్డ పుట్టాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you, బాబాయ్.